హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటి వెనుక వాస్తవాలు ఈ న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో ఈరోజు ల్యాప్టాప్లో చేస్తున్నాను. ఎందుకంటే మన స్క్రీన్ చిన్న కంప్లైంట్ వచ్చింది, మధ్యలో డాట్ వస్తుంది, ఆన్ అవ్వట్లేదు. సో అది కంప్లైంట్ పెట్టాను నిన్న సాయంత్రమే, వస్తారు ఈరోజు వచ్చి. అది ఏ కంప్లైంట్ వచ్చినా హైదరాబాద్ నుంచి రావాలి వాళ్ళు, మ్యాక్స్ హబ్ నుంచి. అది డాట్ వస్తుంది, ఏమైందో తెలీదు, వారంటీ కూడా అయిపోయింది. సో వాళ్ళు వచ్చి చెక్ చేసి సెట్ చేసి వెళ్తారు కాబట్టి ఈ రోజుకి ఇట్లా. ఇక రైడెన్కు రైట్ రైట్ అని ఈనాడు ఆంధ్రజ్యోతిలో సేమ్ హెడ్డింగ్ మీరు చూసే ఉంటారు ఆల్రెడీ. ఇదిగోండి, రైడెన్కు రైట్ రైట్, ఈ వార్త రెండు పత్రికల్లో బ్యానర్. అలాగే నోబెల్ శాంతి బహుమతి వెనుజులా ప్రతిపక్ష నేత అయిన మరియా కొరినాకు వచ్చింది. 20 ఏళ్ళుగా ఆమె అక్కడ శాంతి కోసం పోరాడుతున్నారనమాట. ప్రాణాలకు ముప్పున్న అజ్ఞాతంలో ఉంటూ పోరాటం చేస్తున్నారు. బుల్లెట్లకు బదులు బ్యాలెట్ నినాదంతో వెనుజులాలో ఉద్యమం చేస్తున్నారు. సో అందుకు ఆమెకు నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. దాంతో డొనాల్డ్ ట్రంప్ అలిగారు. అలిగి వైట్ హౌస్ నుంచి ఒక ప్రకటన రిలీజ్ చేశారనమాట. ఈ రెండు అంశాలు ఈనాడు ఆంధ్రజ్యోతిలో పక్క పక్కన బ్యానర్ వార్తలు అవే. సో రైడెన్కి రైట్ రైట్. విశాఖలో 87,520 కోట్లతో దేశంలో అతిపెద్ద డేటా సెంటర్, గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ ప్రతిపాదనకు ఆమోదం, పంచాయతీ క్లస్టర్ల రద్దు, 4 గ్రేడ్లుగా పంచాయతీల విభజన, 1.27 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ఆమోదం, వీటితో 78,771 మందికి ఉద్యోగాల కల్పన మంత్రిమండలి నిర్ణయాలు. సో రైడెన్ వాళ్ళు ప్రపోజ్ చేయడం, దానికి SIPB మీటింగ్లో ఆమోదించేయడం, ఆ వెంటనే క్యాబినెట్లో కూడా ఆమోదించేయడం చకచక చకచక జరుగుతున్నాయన్నమాట. సో రైడెన్ ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ విశాఖపట్నానికి రాబోతోంది. ఒకవైపు గూగుల్, ఒకవైపు రైడెన్, ఇంకోవైపు మైక్రోసాఫ్ట్, ఇంకోవైపు TCS, ఇంకోవైపు అదాని డేటా సెంటర్, ఇలా భారీ పెట్టుబడులు వస్తున్నాయి. అసలు ఈ డేటా సెంటర్ అంటే ఏంటి, ఇక్కడ ఏం చేస్తారు, దీనివల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేది నేను ఆల్రెడీ నిపుణులు కొంతమందితో మాట్లాడుతున్నాను. నాకు అది యాక్చువల్లీ తెలీదు, డేటా సెంటర్ అంటే ఏంటి, అక్కడ ఏం చేస్తారని తెలియదు. నేను కొంతమంది తెలిసిన వాళ్ళతో మాట్లాడుతున్నాను. మాట్లాడి కొంచెం నేను స్టడీ చేసి రీసెర్చ్ చేసి దాని మీద ఒక క్లియర్ వీడియో చేస్తా. ఏ జర్నలిస్ట్కి కూడా మొత్తం ఏ సబ్జెక్ట్ పూర్తి తెలియదండి. తెలుసుకొని మేమేంటంటే తెలుసుకొని చెప్తాం అంతే, రీసెర్చ్ చేసి తెలుసుకొని చెప్తాం, ఎవరైనా అంతే. సో ఇక్కడ ఇది అలాగే ధీర వనితకు పట్టం, వెనెజువలా ప్రతిపక్ష నేత మరియా కొరీనా మచోడాకు నోబెల్ శాంతి పురస్కారం.
నిరంకుశత్వం అనే అంధకారంలో కూరుకుపోయిన వెనిజులా ప్రజలకు ప్రజాస్వామ్య వెలుగులు పంచేందుకు అలుపెరగని పోరాటం చేస్తున్న ధీరవనిత మరియా కొరీనా మచాదోకు అత్యున్నత గౌరవం లభించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆశలపై నీళ్లు చల్లుతూ ఈ వెనిజులా ప్రతిపక్ష నాయకురాలిని ఈ ఏడాది ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కారానికి నార్వేజియన్ నోబెల్ కమిటీ ఎంపిక చేసింది. ప్రాణాలకు తెగించి శాంతి మార్గంలో మచాదో చేస్తున్న కృషి అందరికీ స్ఫూర్తిదాయకమంటూ అవార్డు ప్రకటన సందర్భంగా శుక్రవారం ప్రశంసించింది. సో ఈ నోబెల్ శాంతి బహుమతి మీద డొనాల్డ్ ట్రంప్ ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఎన్నోసార్లు బహిరంగంగానే అడిగాడు ఆయన, నాకంటే ఎవరు అర్హులు ఉంటారు, సో నాకు ఇవ్వాలి అని బహిరంగంగానే ఆయన 2-3 సార్లు అడిగిన, 2-3 సార్లు అంటే 10 సార్లకు పైగా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఒకవేళ డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి ఇస్తే అది ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాడనో, పవర్తో తెచ్చుకున్నాడనో, బెదిరించి తెచ్చుకున్నాడనో, బ్లాక్మెయిల్ తెచ్చుకున్నాడనో ప్రపంచం మొత్తం నివ్వురుపోద్ది అండ్ నోబెల్ శాంతి బహుమతి విలువ పోద్ది, విలువ తగ్గిపోద్ది. సో అందుకని నోబెల్ కమిటీ కూడా ఆలోచించి ఆలోచించి ట్రంప్ అర్హుడు కాదు అని నిర్ణయం తీసుకుని, ఎందుకు ఎలా అర్హుడు అవుతాడు ట్రంప్? ఇతర దేశాలతో బిజినెస్ చేసి ఫైనాన్షియల్ డీలింగ్స్ పెట్టుకొని, ఆయుధపరమైన డీలింగ్స్ పెట్టుకొని, వాళ్ళతో యుద్ధాలు ఆపడానికి స్వార్థం చూసుకొని అంతా, అంటే అతను యుద్ధాలు స్వచ్ఛందంగా ఏమీ ఆపట్లా, వాళ్ళలో స్వార్థం చూసుకుంటున్నాడు, వాళ్ళతో బిజినెస్ చేస్తున్నాడు, దారికి రాకపోతే బెదిరిస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. సో అటువంటి వ్యక్తికి ఎలా ఇస్తారు, అంత అహంకారికి, అంత నియంతకి? అందుకే అతనికి ఇవ్వలేదు. సో దీంతో వైట్ హౌస్ అలిగిందంట, అలిగి ఒక ప్రకటన రిలీజ్ చేశారు, అదొకటి చూడొచ్చు. అలాగే నిన్న చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు వెళ్ళారు. నెల్లూరులో చింతా శశిధర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో P4లో భాగంగా ఇథనాల్ ప్లాంట్లు నెలకొల్పారంట అక్కడ. అలాగే ఇది నందగోకులం లైఫ్ స్కూల్ను ప్రారంభించి కంప్యూటర్ ల్యాబ్లో విద్యార్థులతో ముచ్చటిస్తున్న చంద్రబాబు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు సమాజానికి తిరిగి ఇవ్వడం అనే అంశంలో భాగంగా P4ను తీసుకొచ్చాం. P4 అంటే డబ్బులు ఇవ్వడమే కాదు, చేయూత ఇవ్వడం. ఆ లక్ష్యాన్ని చింతా శశిధర్ ఫౌండేషన్ ముందుకు తీసుకువెళ్ళడం అభినందనీయం అని చెప్తూ అక్కడ ఇథనాల్ ప్లాంట్లలో ప్రారంభించారు, శంకుస్థాపన చేశారు. అలాగే చింతా శశిధర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నందగోకులం లైఫ్ స్కూల్లో అది కూడా అక్కడికి వెళ్ళి అక్కడ పిల్లలతో మాట్లాడారనమాట. వీళ్ళు P4లో భాగంగా నందగోకులం అనే లైఫ్ స్కూల్ పెట్టారు. P4 వచ్చిన తర్వాత అతిపెద్ద ప్రాజెక్టు వచ్చింది అనుకోవచ్చు. సో P4ని ఆశించినంతగా ఎక్కువగా రిజల్ట్స్ కనిపించట్లే, చంద్రబాబు గారు ప్రచారం చేస్తున్నంత ఎక్కువ రిజల్ట్స్ కనిపించట్లేదు. సో దానిలో ఈ నందగోకులం లైఫ్ స్కూల్ అనేది రావడం కాస్త శుభపరిణామం. ఇటువంటి జిల్లాకు ఒకటి ఏదో ఒకటి వచ్చినా సరే పిల్లల్ని చదివించడానికి కానీ, లేదా యువతకు ఉద్యోగాలు కల్పించడానికి కానీ, లేదా మహిళలకు స్వయం ఉపాధి కల్పించడం కానీ, లేదా మద్యానికి బానిసైన వాళ్ళని మాన్పించి సన్మార్గం వైపు నడిపించడం కానీ, ఇలా ఏం చేసినా P4లో భాగంగానే చూడాలి మనం. గ్రామాలకు రోడ్లు వేసినా, వాటర్ ట్యాంక్ కట్టినా, ఏం చేసినా సరే.
అంతే తప్ప P4 అంటే ఒక పేద కుటుంబం ఉంటే వాళ్ళకి నెలకు 10,000 డబ్బులు రూపంలో ఇవ్వడం కాదు, ఫ్రీబీస్ ఇవ్వడం కాదు. అలాగే నిన్న ఈ క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు అధికారులు కాదు మంత్రులు వెళ్ళాలి, సో ఏం జరిగినా సరే రాజకీయంగా మైలేజీ మనకే రావాలి, సో మీరు అధికారుల మీద డిపెండ్ అవ్వద్దు, మంత్రులు మీ మీ జిల్లాల్లో ప్రచారం చేయండి, మనకు వచ్చిన పెట్టుబడులు దేశంలో ఎక్కడా రావట్లేదు, కానీ తగినంత ప్రచారం రావట్లేదు అని మంత్రులకు సీఎం గారు సున్నితంగా క్లాస్ పీకారు. అలాగే వైసీపీ చేస్తున్న విమర్శలను కట్టడి చేయడంలోనూ కౌంటర్ ఇవ్వడంలోనూ కూడా విఫలమవుతున్నారు, పదే పదే ఎందుకు చెప్పించుకుంటున్నారు అని కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేశారంట మంత్రుల పనితీరు మీద. సో ఇక్కడ అధికారులు ఎన్నికలకు వెళ్ళరు, కరెక్టే, నాయకులే వెళ్తారు. కానీ అధికారుల చేతిలోనే పెత్తనం ఉంది కదా, నాయకులకు తెలియకుండా మంత్రులకు తెలియకుండా జీవోలు వస్తున్నాయి కదా. నెల్లూరుకు చెందిన శ్రీకాంత్, ఆ జైల్లో ఉన్న జీవిత ఖైదు శ్రీకాంత్కి పెరోల్ ఎవరిచ్చారు? మంత్రులకు, ఎమ్మెల్యేలకు కానీ మంత్రికి కానీ తెలిసి ఇచ్చారా? కాపు రిజర్వేషన్ కోసం పోరాడిన ఆ తుని ఉద్యమ ఘటనలో రైల్వే కేసు, విజయవాడ రైల్వే కేసును రీఓపెన్ చేయమని జూన్ 4వ తేదీన జీవో ఎవరిచ్చారు? మంత్రి గారు ఇచ్చారా? మంత్రి గారికి తెలియకుండా అధికారులు ఇచ్చారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న శశిధర్ అనే వ్యక్తిని ఏపీపీఎస్సీ చైర్మన్గా ఎవరు నియమించారు? వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్న హరీంద్రనాథ్ అనే వ్యక్తిని టీటీడీ ప్రధాన ఆలయ ఈవోగా ఎవరు నియమించారు? సో అంటే పొలిటికల్ మైలేజీ పాజిటివ్ కావాల్సింది మంత్రులు తీసుకోవాలి. ఏమైనా నియామకాలు అడ్డగోలుగా జరిగితే, వైసీపీ వాళ్ళకి నియామకాలు జరిగితే అధికారుల మీద తోసేయాలా? సో ఎవరి చేతిలో అధికారం ఉందో ఎవరి చేతిలో పెత్తనం ఉందో అనేది ఒకసారి ఆలోచించాలి. ఇక నకిలీ మద్యం కేసు నిందితుడు జనార్దన్ రావుని నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన యాక్చువల్లీ లొంగిపోయే ఉద్దేశంతోనే ఆయన ఆఫ్రికా నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ముందుగానే ఆయన పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అంతే తప్ప ఆయన రావడం తెలుసుకొని వల పన్ని ఏమీ పోలీసులు చేయలేదు. ఆయన లొంగిపోయే ఉద్దేశంతోనే వచ్చాడనమాట. ఆఫ్రికా నుంచి ముంబైకి, అక్కడ నుంచి గన్నవరానికి రాక విమానాశ్రయంలో మాటు వేసి పట్టుకున్న ఎక్సైజ్ బృందాలు రహస్య ప్రదేశానికి తరలించి విచారణ. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారీ కేంద్రాల నిర్వాహకుడు, ఈ రెండు కేసుల్లో ప్రధాన నిందితుడు అద్దెపల్లి జనార్దన్ రావును ఎక్సైజ్ అధికారులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం తయారీ రాకెట్ బయటపడినప్పటికీ ఆఫ్రికాలో ఉన్న జనార్దన్ రావు శుక్రవారం సాయంత్రం తొలుత ముంబైకి, అక్కడి నుంచి గన్నవరానికి చేరుకున్నారు. ఆయన వస్తారన్న ముందస్తు సమాచారంతో ఎక్సైజ్ బృందాలు అక్కడ మాటు వేశాయి. ఆయన వస్తాడు, లొంగిపోతాడు 3 రోజుల్లో అని ఇదే ఈనాడులో 4 రోజుల కిందట రాశారు. సో అతను లొంగిపోవడానికి ముందుగానే సిద్ధపడ్డాడు, అందుకే వచ్చాడు.
ఇంత పెద్ద కేసు నమోదైనా సరే వచ్చేయడానికి ఇది కళ్ళు గప్పి తిరిగితే ఏం లాభం లేదు అని ఆయన ముందుగానే ఫిక్స్ అయ్యి సరే లొంగిపోదాం అని వచ్చాడనమాట. ఇక 210 కోట్లతో ఆయుష్ కళాశాల నిర్మాణం. ఈ ఏడాది 166 కోట్లు కేటాయించిన కేంద్రం. వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. ఘనంగా నటుడు నార్నె నితిన్ వివాహం. ఎన్టీఆర్ బావమరిది యువ కథానాయకుడు నార్నె నితిన్ వివాహం నిన్న హైదరాబాద్ శంకర్పల్లిలో ఒక ఫామ్ హౌస్లో జరిగిందంట. 1,00,000 కోట్లతో టీసీఎస్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటుకు ప్రతిపాదన. 15 నెలల్లోనే విశాఖకు 6 లక్షల కోట్ల పెట్టుబడులు. వామ్మో, ఈ రైడెన్ వాళ్ళేమో 87,000 కోట్లతో డేటా సెంటర్ పెడుతుంటే టీసీఎస్ వాళ్ళు డేటా సెంటర్ 1,00,000 కోట్లతో పెడుతున్నారంట. చూడండి, పోటాపోటీగా వస్తున్నారు ఒక్కొక్కరు. సో అదొకటి చూడొచ్చు. తర్వాత గాజాలో మొదలైన కాల్పుల విరమణ అంటండి. 2 ఏళ్లుగా బీభత్సమైన యుద్ధం జరుగుతూ బీభత్సమైన హింస దిశగా వెళ్ళిన గాజా ఇప్పుడు శాంతి వైపు పయనిస్తోంది. కాల్పుల విరమణ మొదలైంది. సైన్యాన్ని ఉపసంహరించుకుంటున్న ఇజ్రాయెల్ మళ్ళీ పాలస్తీనియన్లు వాళ్ళ స్వస్థలాలకు వెళ్తున్నారు. 2 ఏళ్లుగా కొనసాగుతున్న గాజా యుద్ధం ముగింపు దిశగా తొలి అడుగు పడింది. కాల్పుల విరమణ ఒప్పందం శుక్రవారం అమల్లోకి వచ్చింది. గాజాలోని కొన్ని ప్రాంతాల నుంచి దళాలను ఉపసంహరించుకుంటున్నట్టు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. దీంతో రానున్న 72 గంటల్లో హమాస్ చెరలో 48 మంది బందీలు విడుదల జరగనుంది. ఇందులో 20 మంది సజీవంగా ఉన్నారని తెలుస్తోంది. ప్రతిగా వివిధ జైళ్లలో శిక్ష అనుభవిస్తున్న 2000 మందికి పైగా పాలస్తీనియన్లను ఇజ్రాయెల్ విడిపించనుంది. కాల్పుల విరమణ ప్రారంభం కావడంతో గత 2 ఏళ్లుగా గాజాపై ఇజ్రాయెల్ దాడుల కారణంగా దక్షిణ గాజాకు తరలి వెళ్లి గుడారాల్లో తలదాచుకుంటున్న పాలస్తీనియన్లు ఉత్తర గాజాకు తరలి రావడం ప్రారంభించారు. మంచి విషయం, శుభపరిణామం. రిషికొండపై ఎట్టకేలకు మంత్రుల భేటీ. ఇదొక నవ్వాలో ఏడవాలో తెలియని అంశం. 470 కోట్లతో గత ప్రభుత్వం ఒక బిల్డింగ్ కడితే, ఒక భవనం కడితే దాన్ని ఎలా వాడుకోవాలి, దేనికి వాడాలి అనేది ప్రభుత్వం 16 నెలలైనా ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఎంత సిల్లీగా ఉందో చూడండి. పోనీ అది ఎలా వాడాలో నిర్ణయం తీసుకోవడానికి ఒక మంత్రివర్గ ఉపసంఘం వేస్తే ఆ మంత్రివర్గ ఉపసంఘం 40 రోజులైనా భేటీ అవ్వాల. నిన్న భేటీ అయ్యారు ఎట్టకేలకు. చూసారా ఎంత సిల్లీగా ఉందో. విశాఖలోని ఋషికొండపై వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం జగన్ కోసం 452 కోట్ల ప్రజాధనాన్ని మంచినీళ్ళలో ఖర్చు చేసి నిర్మించిన అత్యంత విలాసవంతమైన భవనాన్ని వినియోగంలోకి తేవడంపై కూటమి ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తోంది. అధికారంలోకి వచ్చి 16 నెలలవుతున్నా ఇప్పటి వరకు ఈ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉంది. అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల వరకు ప్రభుత్వం ఆ భవనాల విషయాన్ని పట్టించుకోలేదు. వాటిని ఎలా వినియోగం తేవాలో సలహాలు, సూచనలు ఇవ్వాల్సిందిగా మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు కోరినా వారి నుంచి తగిన స్పందన రాలేదు. అధికారంలోకి వచ్చిన 14 నెలల తర్వాత ప్రభుత్వం గత ఈ ఏడాది ఆగస్టు 28న ఎట్టకేలకు ముగ్గురు మంత్రులతో ఉపసంఘాన్ని నియమించింది. సో ఆ ఉపసంఘం 40 రోజుల తర్వాత నిన్న భేటీ అయ్యారంట, ఏం చేయాలి అని.
ఇక ఆయేషా తల్లిదండ్రులకు దర్యాప్తు నివేదిక ఇవ్వండి, విజయవాడ సిబిఐ కోర్టు ఆదేశం. ఓకే. డిమార్ట్ ఆఫర్లు మాకెందుకమ్మా, దసరా దీపావళి వస్తుందిగా, ఆఫర్లు ఉంటాయి, కామన్. ఎన్నికలు కలాల్సింది మనము, అధికారులు కాదు. తర్వాత పర్యాటక రంగంలో 1628 కోట్ల పెట్టుబడులు అంట. వేడి టీ తాగి 4 ఏళ్ల బాలుడు మృతి అంటండి. ఎంత దారుణమో చూడండి. వేడి వేడి టీ తాగి గొంతు కాలిపోయి 4 ఏళ్ల బాలుడు మరణించాడంట. నారా భువనేశ్వరికి డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు 2025 మానవత్వం చాటిన మంత్రి సవిత. మా వాళ్ళని అరెస్ట్ చేస్తావా? పేర్ని నాని సాధారణంగా రౌడీ షీటర్ కాదు కదా. యాక్చువల్లీ ఆయన ఏమి అంత అగ్రెసివ్, అంత దూకుడేమి ఉండదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడంలో కాస్త సెటైరికల్గా మాట్లాడతాడేమో తప్ప ఎవరినైనా ప్రత్యర్థులను విమర్శించడంలో, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి రుబాబు చేసే టైప్ కాదు. కానీ నిన్న ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి రుబాబు చేసి సిఐని బెదిరించి, పోలీసులను బెదిరించి చాలా దారుణంగా మాట్లాడాడు, ఆయన వ్యవహరించాడు. సో ఆయన మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ట్రంప్ కలల కలలై అమెరికా అధ్యక్షుడికి దక్కని నోబెల్ శాంతి బహుమతి. సో ఇది ఈనాడులో వచ్చిన వార్తలండి. ఈనాడుని కాసేపు పక్కన పెట్టి సాక్షికి వెళ్తే, పాపం మీ సాక్షి వాళ్ళకి కలలో కూడా ఈ ఫోటో వెంటాడుతుందండి. ప్రతిరోజు ఈ ఫోటో వేయడమే. ఏంటో మరి పాపం ఈ పాఠకులను ఏమనుకుంటున్నారో, ప్రతిరోజు ఇదే ఫోటో బ్యానర్లో. ఇదిగోండి ఈరోజు వేశారు కదా, సరదాగా నిన్నటి చూద్దామే. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిది వేసి ఉంటారులే, ఎందుకంటే నిన్న జగన్ నర్సీపట్నం వెళ్ళారు కదా, కాబట్టి ఆ ఫోటో వేశారు కదా. నిన్నంతా అది వేశారు. మొన్న 9వ తేదీ రోజు అదే ఫోటో అదే సర్కిల్. ఇదిగోండి 9వ తేదీ ఇదే ఫోటో. మళ్ళీ 8వ తేదీ కూడా ఇదే ఫోటో అనుకుంటున్నా. 8నో 7నో మళ్ళీ ఇదే ఫోటో. లోపల పేజీలో వేసి ఉంటారు. 8వ తేదీ లోపల పేజీలో వేసి ఉంటారు. చూద్దాం, సరదాగా సరదాగా చెక్ చేద్దాం. అయితే 7వ తేదీ వేశారు. నేనైతే ఒక 4 సార్లు చూసా అదే ఫోటో సాక్షిలో బ్యానర్లో వేయడం.
సొంత మీడియా ఇదిగోండి 7వ తేదీ వేశారు ఇదే ఫోటో. మళ్ళీ 6నో 5నో వేశారు, 6వ తేదీనో 5వ తేదీనో వేశారు. చెప్తా, సొంత పత్రిక ఉంటే ఇష్టం వచ్చినట్టు రాసేసి ఫోటోలు వేసి వేసి ఇదిగోండి మళ్ళీ 6వ తేదీని కూడా వేశారు. ఏమనాలి వీళ్ళని, ఏమనాలి చెప్పండి వీళ్ళని? అంటే మా పత్రిక మా ఇష్టం, మేము ఎన్నిసార్లు అయినా వేసుకుంటాం అంటారులే. అఫ్ కోర్స్ ఏమనాల్సిన పని లేదు, మీ పాఠకులు మీరు పడతారు. మేమేదో సరదాగా ఎంటర్టైన్మెంట్ కోసం మీ పత్రిక చదువుతాం. సో వ్యూహం ప్రకారమే ముఖ్యనేత ఆశీస్సులతో నకిలీ మద్యం దందా ప్రణాళికలు, అక్రమానికి పూర్తిగా ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహం. ఇక్కడ సాక్షి వాళ్ళు మిస్ అవుతున్న లాజిక్ ఏంటంటే, ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహం ఉంటే, సీఎం గారి స్థాయిలో ప్రోత్సాహం ఉంటే ఎందుకు పట్టుకుంటారు? అయ్యో దీనిలో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయిరా బాబు, మనం దీని జోలికి వెళ్ళకూడదు అని చెప్పి ఎక్సైజ్ వాళ్ళు దాని జోలికి వెళ్ళరు కదా. ఈ ప్రభుత్వమే దాన్ని పట్టుకుంది కదా, అది మర్చిపోతున్నారు వీళ్ళు. సో మేబీ ఆ జిల్లాలో ఆ జిల్లా స్థాయి నాయకుల వరకు వాటాలు ఉంటే ఉండొచ్చు, లేదా ఆ పక్క జిల్లాల నాయకుల వరకు వాటాలు ఉంటే ఉండొచ్చు. నిజంగా చంద్రబాబు గారికి నారా లోకేష్ గారికి ఐడియా ఉండదు, తెలిసి ఉండదు. ఆ జిల్లా స్థాయిలో నాయకుల వరకు ఒక నలుగురు ఐదుగురు కలిపి, లేదా ఆ మంత్రి గారి వరకు సమాచారం ఉండి, ఆ అధికారుల వరకు సమాచారం ఉండి చేసి ఉంటారు అంతే. సో దాన్ని రోజు రాస్తున్నారు. ఇక జనజాతర, ఉత్తరాంధ్రలో వైఎస్ జగన్ పర్యటనలో వెల్లువెత్తిన జనసముద్రం, కర్ఫ్యూను తలపిస్తూ పోలీసులు మోహరించినా లెక్క చేయకుండా పోటెత్తిన జనం, మండుటెండ జోరువాన్లోనూ చెక్కు చెదరని అభిమానం. ఇటీవల కాలంలో అతిపెద్ద రాజకీయ కార్యక్రమంగా అభివర్ణిస్తున్న పరిశీలకులు. మీ మోహం, మీ మొహం, మీ రాతలు, మీరు జనాల్ని బలవంతంగా తరలించడం, బల ప్రదర్శన చేయడం, జనం వచ్చేసారు జనం వచ్చేసారని సొంత పత్రికలో డబ్బా వార్తలు రాసుకోవడం. సిద్ధం సభలకు కూడా వచ్చారుగా జనం, సిద్ధం సభలకు బీభత్సంగా వచ్చారని రాశారుగా, ఏమైంది? 11 సీట్లు వచ్చాయి. చూద్దామా సరదాగా సిద్ధం సభ ఫోటోలు చూద్దామా? పాత పేజీలకి వెళ్ళి వద్దులే మళ్ళీ ఏడుస్తారు. ఆరోగ్యశ్రీ ఆశకు గండి, ఇటువంటివి రాయండి, నో ప్రాబ్లం. నిజంగా ఆరోగ్యశ్రీ నిన్నటి నుంచి ఆగిపోయింది. సేవలు నిలిపివేసిన ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్. చంద్రబాబు సర్కారు పేర్చిన బకాయిలతో విసిగి వేశారు నిర్ణయం. 3,000 కోట్లకు పైగా బకాయిలు పెట్టిన కూటమి సర్కారు. సేవలు నిలిచిపోవడంతో పేద మధ్యతరగతి రోగుల హాహాకారాలు. పట్టించుకోకుండా చోద్యం చేస్తున్న సీఎం చంద్రబాబు. ఇటువంటి సీరియస్ అంశాలు రాయండి. అలాగే ప్రాణవాయువు అందక ప్రాణం పోయింది. అర్ధరాత్రి వేళ ఊపిరాడక విద్యార్థినికి అస్వస్థత. ఉదయం 6 గంటలకు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చిన కేజీబీవీ ఉద్యోగులు. బ్రహ్మసముద్రం పిహెచ్సిలో విద్యుత్ లేక గంటపాటు ఆక్సిజన్ అందని వైనం. కళ్యాణదుర్గం ఆర్డిటికి తరలింపు. చికిత్స పొందుతూ మృతి. సకాలంలో ఆక్సిజన్ పెట్టుంటే బతికేదంటున్న నిపుణులు, కుటుంబ సభ్యులు.
అసలు ఏం జరుగుతుందో ఈ స్కూల్స్లోనో హాస్టల్స్లో ఏం జరుగుతుందో. బీసీ హాస్టల్ విద్యార్థులకు అస్వస్థత, వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పితో బాధపడుతూ పెదనందిపాడు పిహెచ్సిలో చేరిన 54 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజనే కారణమని ప్రాథమికంగా అంచనా. హాస్టల్స్లో ఫుడ్ పాయిజన్స్ ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. అలాగే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ వచ్చింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాది గోయల్ వాదనలు వినిపించారు. సిట్ తరపున అంటే ప్రభుత్వం తరపున అతనికి బెయిల్ ఇవ్వొద్దు అని ముకుల్ రోహత్గి, సిద్ధార్థ్ లూథ్రా, సిద్ధార్థ్ అగర్వాల్ లాంటి ముగ్గురు సీనియర్ న్యాయవాదులు ముదుర్లు వాళ్ళు వాదన వినిపించారు. ముకుల్ రోహత్గి గారు ఒక కేసు పడితే ఒక వాదన వినిపిస్తే మినిమం 1.5 కోటి ఇవ్వాలి. సిద్ధార్థ్ లూథ్రా గారికి మినిమం ₹1 కోటి ఇవ్వాలి. దేశంలోనే అత్యంత ఖరీదైన లాయర్లు మోహిత్ రెడ్డికి బెయిల్ ఇవ్వకూడదు, ముందస్తు బెయిల్ ఇవ్వకూడదని వాదించారు. అయినా సరే నో యూజ్, ఉపయోగం లేదు. ముందస్తు బెయిల్ సుప్రీంకోర్టు ఇచ్చేసింది. అలా ఉంది మన ప్రభుత్వ పనితీరు. సో ఇక్కడ ఖర్చు ఖర్చు అయిపోయింది. దాదాపుగా నేను ఒక్కరోజు ఆ వాదనలకి 5 కోట్లు ఖర్చు అయి ఉంటుంది. కానీ ముందస్తు బెయిల్ వచ్చేసింది. ఇక 5,000 కోట్ల హడ్కో రుణానికి ఆమోదం, 3 చోట్ల పారిశ్రామిక క్లస్టర్ల అభివృద్ధి, లిఫ్ట్ పాలసీ సవరణకు ఆమోదం, పలు సంస్థలకు రాయితీలు, భూముల కేటాయింపు కేబినెట్ ఆమోదం. పొగాకు కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం. ప్రకాశం జిల్లా సింగరాయకొండ వద్ద దుర్ఘటన, పూర్తిగా దగ్ధమైన గోడౌన్, 550 కోట్ల ఆస్తి నష్టం. సో ఇవన్నీ సాక్షిలో వచ్చిన వార్తలు. రెండో పేజీకి వెళ్దామా? సరదాగా సాక్షిలో వెళ్దాం. మనందరికీ ఎంతైనా ఇష్టమైన పత్రిక కదా. పక్కా వ్యూహం ప్రకారం లోపల కూడా రాశారమ్మా. ఈ ఫోటోలు కూడా వేసిన ఫోటోలేగా, అంతా స్కెచ్ ప్రకారమే. పక్కా వ్యూహం ప్రకారం అయితే అంటే, అంతా స్కెచ్ ప్రకారం అయితే అంటే రెండు హెడ్డింగ్లకి అర్థం ఒకటేగా. Okay bye. ఆంధ్రజ్యోతిలో చూద్దాం, తర్వాత ఆంధ్రప్రభకి వెళ్దాం. సో ఆంధ్రజ్యోతిలో ఆ 4.5 కిలోల బంగారు ఎక్కడా? శబరిమల దేవస్థానం, అయ్యప్ప దేవస్థానం ఉంది కదా, అక్కడ 4.5 కేజీల బంగారం మిస్ అయిందంటండి. తెచ్చినప్పుడు 42.8 కిలోలు, తిరిగిచ్చింది 38.25 కిలోలు. అయ్యప్ప ఆలయ బంగారు తొడుగులు దేశమంతా తిప్పారు. మరమ్మతు పేరుతో రవాణాకు 39 రోజులు. ఏపీతో సహా పలు రాష్ట్రాల్లో ఆలయాలు ఇళ్లకు పంపించారు. కేరళ హైకోర్టుకు సిట్ నివేదికలో సంచలన విషయాలు. సో అక్కడ ఆ దేవస్థానంలో శబరిమల ఆలయ నిర్వహణ చేపడుతున్న ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు కార్యకలాపాలు తీవ్ర వివాదాస్పదంగా మారాయి. కూతురి పెళ్లికి దేవాలయం దగ్గర బంగారం అడుక్కునే వ్యక్తిని దాతగా చూపి ఆయనకు కిలోల కొద్దీ బంగారం పోత ఉన్న భారీ విగ్రహం తొడుగుల పునరుద్ధరణ బాధ్యత అప్పగించి పునరుద్ధరణకు ఆయన సొంతంగా వెచ్చించిన బంగారం 400 గ్రాములు కాగా దేవస్థానం 42.8 కిలోల బరువున్న బంగారం పూతతో కూడిన రాగి తొడుగులను ఆయనకి ఇచ్చింది. సో చివరకు మెరుగులు దిద్దిన తర్వాత ఆలయానికి తిరిగి వచ్చింది మాత్రం 38.25 కిలోలంట. సో 4.5 కేజీల బంగారం మిస్ అయింది.
సో దీని మీద సిట్ రిపోర్ట్ ఇచ్చింది కేరళ హైకోర్టుకి. సో క్రిమినల్ కేసు నమోదు చేస్తున్నారు, దీనిలో జరుగుతుంది విచారణ జరుగుతుంది. ఇక ట్రేడింగ్లో నష్టపోయి సొంత ఇంటికే కన్ను, స్నేహితుల సాయంతో దొంగతనం, 12 తులాల బంగారం నగదు చోరీ, చివరికి బెడిసికొట్టిన ప్లాన్, పోలీసుల విచారణలో గుట్టురట్టు, విశాఖలో నలుగురి అరెస్టు. ఆన్లైన్ ట్రేడింగ్లో నష్టపోయి ఈ సొంత ఇంటికే దొంగతనం చేశారంట మహానుభావులు. ఇక 2047 కల్లా ఏపీ నెంబర్ 1 గేమ్ చేంజర్ పాత్రలో రాష్ట్రం చంద్రబాబు. చింతా ఫౌండేషన్ సేవలు ప్రశంసనీయం. పేద విద్యార్థులను దత్తత తీసుకొని అంతర్జాతీయ ప్రమాణాలతో విద్య, బయో ఇథనాల్ ప్లాంట్తో వాతావరణ సమతుల్యత, రైతులకు మేలు, నందిని సేవ్ the bull సరికొత్త ఆవిష్కరణ. ఇది బాగుందండి. నిన్న 2047 కల్లా ఏపీ నెంబర్ 1 అన్నారు, 2047 అంట. ఇక మంత్రివర్గ సమావేశంలో నిన్న లులు మాల్కు సంబంధించి ఒక చర్చ జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా షాక్ అయ్యి అడిగారు, అసలు ఆ మాల్ వాళ్ళు ఎందుకు అన్ని కండిషన్లు పెడుతున్నారు, వాళ్ళకి ఆహార శుద్ధి అంటే ఏమిటి, గోమాంసం ఎగుమత, లీజు 10 ఏళ్లకు పెంచడం ఏంటి, ఉద్యోగులు వాళ్ళ వాళ్ళైనా స్థానికుల, భూములు ఇచ్చే ముందే స్పష్టత తీసుకోండి, అధికారులకు ఉప ముఖ్యమంత్రి సూచన. అతి షరతులపై చంద్రబాబు కూడా అసహనం. లులుని మరీ నెత్తికెక్కించుకున్నారు. వాళ్ళకి విజయవాడ నడిబొడ్డున, విశాఖపట్నం నడిబొడ్డున తక్కువ రేటుకే భూములు ఇచ్చారు. దాంతో వాళ్ళకి ప్రభుత్వం అన్నా ప్రజలన్నా చులకన అయిపోయినట్టుంది. సో అందుకని అతి షరతులు పెడుతున్నారంట. సో ఆ షరతులు ఏంటో చూడండి, వీలైతే భూములు కేటాయింపు క్యాన్సిల్ చేద్దామని నిన్న మంత్రివర్గంలో చర్చ జరిగింది. లులులు మొదటి నుంచి నెత్తికెక్కించుకుంటున్నారులే. ఇక పసివాడిని బలిగొన్న వేడి నీరు తెలియక తాగేయడంతో గొంతు కాలాగిన ఊపిరి. ఈనాడులో టీ అని రాశారు, ఇక్కడేమో వేడి నీరు అని రాశారు. తేనీరు, తేనీరు కరెక్టే, వేడి తేనీరు టీ. అలాగే ఆ ఎమ్మెల్యే అంటే నేను తేనీరు అనేది చదవలేదు, అందుకే కన్ఫ్యూజ్ అయ్యా. ఇక ఆ ఎమ్మెల్యే లాకర్లలో 40 కిలోల పసిడి. ఆన్లైన్ బెట్టింగ్ కేసులో కర్ణాటక ఎమ్మెల్యే వీరేంద్రపై ఆరోపణలు అంటండి. నిన్న 2 లాకర్లు తనిఖీ చేస్తే ఈడీ 50.33 కోట్ల విలువైన బంగారు కడ్డీలు దొరికాయంట. ఇదివరకే 21 కిలోలు గోల్డ్ సహా 103 కోట్ల సొత్తు సీజ్. చూసారా, ఈ మహానుభావుడు Karnataka MLA Veerendra cricket betting, online బెట్టింగ్ల mafia నిర్వహిస్తూ వందల కోట్లకు పడగలెత్తాడనమాట. ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే, పేరు కేసీ వీరేంద్ర. కర్ణాటకలో చిత్రదుర్గ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయనకు సంబంధించిన బ్యాంక్ లాకర్లను తెరిచి చూసి ఈడీ అధికారులు నోరెళ్లబెట్టారు. ఆ లాకర్ల నిండా బంగారం కడ్డీలే కనిపించాయి. తుక్కెట్లో కుప్పగా పోస్తే ఆ గోల్డ్ 40 కిలోలు తూగింది. ఆ బంగారం విలువ 50.33 కోట్లు. ఇప్పటి వరకు ఆయన దగ్గర 150 కోట్ల వరకు సీజ్ చేసుకున్నారు. చూడండి ఎంత ఉందో. ఇక కిలోల్లో బంగారం, టన్నుల్లో తేనె, ఫామ్ హౌస్లో 39 కాటేజీలు, చేపల చెరువు, గోశాల, ఆలయం, పెద్ద సంఖ్యలో లగ్జరీ కార్లు, భోపాల్లో మాజీ చీఫ్ ఇంజనీర్ ఆస్తులు. దేశంలో ఇటువంటి దరిద్రులు ఎక్కువైపోతున్నారు. ఇక్కడేమో ఎమ్మెల్యే, ఇక్కడేమో ఒక చీఫ్ ఇంజనీర్. 10 కిలోల్లో బంగారం అంటే 17 టన్నుల తేనె ఉంది. ఏం చేస్తాడు తేనెతో? తేనెలో స్నానం చేస్తాడేంటయ్యా? పనిలో పని దానిలో చీమలు వేసుకోండి.
ఫామ్ హౌస్లో 39 కాటేజీలు, చేపల చెరువు, గోశాల, ఆలయము, పెద్ద సంఖ్యలో లగ్జరీ కార్లు, భోపాల్ మాజీ చీఫ్ ఇంజనీర్ ఆస్తులు, 2.64 కిలోల బంగారం, 36 లక్షల నగదు స్వాధీనం అంట. A1 Janardhan Rao arrest అని ఇచ్చారు. ఇక 13 నుంచి బడులకు కొత్త టీచర్లు అంటండి. భారత సైన్యానికి మార్ట్లెట్లు. ఇక రెండో పేజీకి వెళ్దామా? ఆంధ్రజ్యోతి నెక్స్ట్ పేజీకి వెళ్దాం. ట్రంప్ అశాంతి, నోబెల్పై పెట్టుకున్న ఆశలన్నీ ఆవిరి, 8 యుద్ధాలు ఆపానన్న దక్కని బహుమతి. సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటే బహుమతులు రావండి, ఇతర దేశాలను మానసికంగా అశాంతికి గురి చేస్తారు. ఇక ధైర్యం, విశ్వసనీయత నోబెల్ శాంతి బహుమతి విజేతలకు ఉండే లక్షణాలు ఇవి. ట్రంప్ను ఎందుకు ఎంపిక చేయలేదన్న ప్రశ్నకు నోబెల్ కమిటీ చైర్మన్ ఫడ్నస్ సమాధానం. ఇక పాక్ కొత్త ఆయుధాలు ఏవి ఇవ్వడం లేదు, క్షిపణుల విక్రయం వార్తలను ఖండించిన అమెరికా. నిన్నగాక మొన్న పాకిస్తాన్ కొత్త ఆయుధాలు అమెరికా నుంచి వెళ్తున్నాయని వార్త వచ్చింది కదా, అమెరికా దాన్ని ఖండించింది, మేమేమి కొత్త ఆయుధాలు ఇవ్వట్లేదు అని. ఇక భారత సైన్యానికి మార్ట్లెట్లు, బ్రిటన్కు చెందిన అధునాతన క్షిపణుల కొనుగోలు, యూకేతో 4,151 కోట్ల డీల్. తాలిబాన్ మంత్రి భారత పర్యటన వేళ ఆఫ్ఘన్పై పాక్ దాడులు, గాజా కాల్పుల విరమణ అమల్లోకి. అమెరికా సాయుధ తయారీ ఫ్యాక్టరీలో పేలుడు, కనీసం 19 మంది గల్లంతు. కలంకిత నేత బిల్లుపై విపక్షం లేకుండానే జేపీసీ. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతి అంశాలు. సో ఇవండి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోని మ్యాక్సిమం నేను ఇన్ టైం ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే. Thank you.